ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలోని టీడీపీ కూటమి సర్కార్ ఉద్యోగుల సంరక్షణను పూర్తిగా గాలికొదిలేసిందని వైఎస్ఆర్సీపీ ఎంప్లాయీస్ పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు నల్లమారు చంద్రశేఖర్ రెడ్డి మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ హెల్త్ స్కీమ్కు సంబంధించి ఉద్యోగులు తమ వంతు వాటా చెల్లిస్తూ కూడా వైద్యం పొందలేని దౌర్భాగ్య స్థితి రాష్ట్రంలో నెలకొందని ఆరోపించారు. ఆయన ఇంకా ఏమన్నారంటే, సచివాలయ ఉద్యోగులతో సహా మొత్తం ఉద్యోగ వర్గం ఈ ప్రభుత్వంపై తీవ్ర అసంతృప్తితో ఉంది అని, ఉద్యోగులు ప్రతి నెల వారి వంతు కంట్రిబ్యూషన్ చెల్లిస్తున్నా వారికి హెల్త్ కార్డు ఉపయోగపడటం లేదని, ఆసుపత్రుల్లో వైద్యం నిరాకరిస్తున్నారని, ఫలితంగా ఇటీవల ప్రకాశం జిల్లా పరిధిలోని ఓ ఆర్టీసీ కండక్టర్ భర్త మరణించారని తెలిపారు. అలాగే ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు చెల్లించకపోవడం వల్ల ఉద్యోగులు ప్రాణాలు పణంగా పెట్టాల్సి వస్తుందని, ప్రభుత్వం ఇందుకు బాధ్యత వహించాలని తెలిపారు. అలాగే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పల్నాడు జిల్లా దుర్గి మండలంలో ఎవరో చనిపోతే ఆ కేసులో అప్పట్లో టీడీపీకి అనుకూలంగా పనిచేయలేదని సీఐలు జయకుమార్, సమీముల్లాపై కూటమి ప్రభుత్వం కక్షగట్టి వారిని సస్పెండ్ చేసింది. అంతేకాక ఎస్పీ రవిశంకర్ రెడ్డి, గురజాల డీఎస్పీ జయరాం ప్రసాద్లపై విచారణకు ఆదేశించింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులపై రోజురోజుకు దాడులు, వేధింపులు ఎక్కువవుతున్నాయని ఆయన మండిపడ్డారు. అలాగే ఇక గ్రామ, వార్డు సచివాలయ వ్యవస్థను నాశనం చేసేందుకు టీడీపీ కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుందని, వాలంటీర్లకు జీతాలు పెంచుతామని మభ్యపెట్టి వారిని రోడ్డున పడేశారని, గతంలో వాలంటీర్లు చేసిన పనులు చేయాలంటూ ఇప్పుడు వాటిల్లో పనిచేస్తున్న ఉద్యోగులను సతాయిస్తున్నారని, తాము ఈ పనులు చేయలేమని, తమ ఇబ్బందులను పరిష్కరించకపోతే ఉద్యమిస్తామని వారిప్పటికే సీఎస్కు నోటీసు ఇచ్చారు. ఇక ఈ ప్రభుత్వం వచ్చాక PRC ఏర్పాటు చేయలేదు, DAలు పెండింగ్లో పెట్టారు, ఐఆర్ ఇవ్వడం లేదు, కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయడం లేదు, పెన్షనర్ల గురించి పట్టించుకోవడం లేదు, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇవ్వకుండా జాప్యం చేస్తున్నారు, ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలను పట్టించుకోవడం మానేశారు. మొత్తంగా ఇది ఉద్యోగ వ్యతిరేక ప్రభుత్వంగా మారిపోయిందని ఆయన తెలిపారు.